వరహాల దానం. రచన వసుంధర. చందమామ కథ. సీనయ్య పరమ పిసినారి. ఒక రోజున ఆయన పొరుగురు వెళ్ళి అడవి మార్గాన్ని తిరిగి వస్తుండగా ఒక చెట్టు కింద నీరసంగా మూలుగుతున్న ముసలాడు కనిపించాడు. వాడు సీనయ్యను చూసి, అయ్యా, ముసలివాణ్ణి, దాహంతో నాలుక పిడచకట్టుకుపోతున్నది, ఈయన నీళ్లు పోసి ప్రాణాన్ని నిలబెట్టండి అన్నాడు. సీనయ్య వాణ్ణి సమీపించి, నేను పిసినారినని అంతా చెప్పుకుంటారు. నా దగ్గర మంచినీళ్లున్నాయి, కానీ ప్రయోజనం లేనిదే నేనే పని చేయను. నీ దగ్గర డబ్బులుంటే చెప్పు, ప్రతిఫలం తీసుకొని నీ ప్రాణాలు నిలబెడతాను అన్నాడు. ముసలివాడు తన రొండిన ఉన్న వెండి నాణేన్ని తీసి సీనయ్యకిచ్చి, ఆయన ఇచ్చిన మంచినీళ్లు తాగి, ఇప్పుడు ప్రాణం లేచి వచ్చినట్లుంది, నీ మేలు మర్చిపోలేను, నీతో మీ ఊరు వచ్చి నీ సాయానికి ప్రతిఫలంగా ఏదైనా ఇచ్చుకుని వెళ్తాను అన్నాడు. చూడబోతే పేదవాడిలా ఉన్నావు, తెలివి కూడా అంతంత మాత్రంగానే ఉన్నది. లేకపోతే ప్రాణం పోతున్నా సరే మంచినీళ్లకు వెండి కాసు వృధా చేస్తావా? నీ వంటి వాడి వల్ల నాకే ప్రయోజనమూ ఉండదు. వెళ్ళు వెళ్ళు అన్నాడు సీనయ్య. దానికి ముసలివాడు, నన్ను తక్కువగా అంచనా వెయ్యకు. నీతో వచ్చి నీ ఇంటి ముందు నిలబడి దానం చేయమని అడుగుతాను. నాకొక వరహా ఇవ్వు. దానం చేసిన పుణ్యం నీకెన్ని రెట్ల వరహాలు తిరిగి ఇస్తుందో చూద్దువుగాని అన్నాడు. వరహా మాట అట్లా ఉంచు, నీకు ఒక రాగి నాణెం కూడా దానం ఇవ్వను. నాకీ పాపపుణ్యాల మీద నమ్మకం లేదు అన్నాడు సీనయ్య. నేను చెప్పేది పూర్తిగా వినకుండా కంగారు పడతావేం? నాకు దానం చేస్తే అది వెయ్యి రెట్లయ్యి వెనక్కి తిరిగి వస్తుందని చెబుతాను. నా మాట విని నువ్వు నాకు దానం చేశావంటే ఊళ్ళో గొప్పవాళ్లందరూ కూడా నాలో ఏదైనా మహిమ ఉన్నదనుకొని నమ్మి దానం చేస్తారు. అలా నెల రోజులు చేయాలంటాను. ప్రతిఫలంగా రోజూ నీకు వెయ్యి వరహాలు ఇచ్చుకుంటాను అన్నాడు ముసలివాడు. వెయ్యి వరహాలు ఇవ్వడం వరకు బాగానే ఉన్నది. నువ్వు నన్ను మోసం చేస్తే నా వరహా పోయినట్లే కదా అన్నాడు సీనయ్య. నీకంత అనుమానంగా ఉంటే ఇదిగో ఈ వరహా నీకిస్తున్నాను, ఇదే రేపు నువ్వు నాకు దానంగా ఇద్దువుగాని అన్నాడు ముసలివాడు. సీనయ్య మారు మాట్లాడకుండా ముసలివాడిని తనతో పాటు ఊర్లోకి రానిచ్చాడు. మన్నాడు అంతా అనుకున్నట్లే జరిగింది. సీనయ్య దానమిచ్చాడన్న వార్త కార్చిచ్చులా ఊరంతా వ్యాపించింది. సీనయ్య వంటి పిసినిగొట్టు వరహా దానంగా ఇచ్చాడంటే ఆ ముసలివాడిలో ఏదో పెద్ద విశేషం ఉంటుందని నమ్మి ఊళ్ళోని వ్యాపారస్తులు, భాగ్యవంతులు మాత్రమే కాక అంతో ఇంతో ఉన్న ప్రతి ఒక్కరూ ముసలివాడిని వెతుక్కుంటూ వెళ్ళి వరహా చొప్పున దానం చేశారు. ఈ విధంగా మొదటి రోజునే ముసలివాడికి పదివేల వరహాలు లభించాయి. వాడు సీనయ్య ఇంటికి వెళ్ళి ఆయనకు వెయ్యి వరహాలిచ్చి, రేపు కూడా ఇదే విధంగా దానం చేయాలి సుమా, మరిచిపోయేవో అని హెచ్చరించాడు. ఈ వెయ్యి వరహాలు నాకు ఇస్తానని ముందే మాట ఇచ్చావు, అంటే ఇవి నావి. మరి రేపు దానం చేస్తే ఆ వరహా పుచ్చుకొని నువ్వు మళ్ళీ కనిపించకుండా పోతే అన్నాడు సీనయ్య.
ముసలివాడు మారు మాట్లాడకుండా తనకు దానం చేయడానికి సీనయ్యకు వరహా ఇచ్చుకుని వెళ్ళిపోయాడు. అలా రెండు వారాలు జరిగేసరికి సీనయ్యకిచ్చేది పోగా లక్ష వరహాలకు పైగా ముసలివాడి వద్దకు చేరాయి. ఆ డబ్బుతో వాడు మంచి ఇల్లు కొనుక్కున్నాడు. ఇద్దరు పనివాళ్లను పెట్టుకున్నాడు. తన దగ్గర ఉన్న డబ్బుతో వడ్డీ వ్యాపారం చేస్తూనే వాడు రోజూ సీనయ్య దగ్గర వరహా దానం కూడా పుచ్చుకుంటున్నాడు. ఊళ్ళో ముసలివాడికి దానం చేస్తున్న వాళ్ళందరూ ఇది గమనించారు. వాళ్ళు ఒక మనిషికి సంగతి చెప్పి ముసలివాడు ఏమేం చేస్తుంటాడో రహస్యంగా ఆరా తీయమన్నారు. ఒకటి రెండు రోజుల్లోనే వాళ్లకు నిజం తెలిసిపోయి న్యాయాధికారికి ఫిర్యాదు చేశారు. న్యాయాధికారి సీనయ్యను ముసలివాణ్ణి ఫిర్యాదు చేసిన వాళ్లను ఒకచోట చేర్చి ముసలివాణ్ణి సంజాయిషి అడిగాడు. అందుకు ముసలివాడు ఏమాత్రం తొణక్కుండా, అయ్యా, ఇందులో సీనయ్య చేసిన మోసం ఏమీ లేదు. ఆయన నన్ను నమ్మి దానం ఇచ్చాడు. నాకు దానాలిచ్చిన మిగతా వాళ్లకు నేను ఎలాంటి వాగ్దానమూ చేయలేదు. వాళ్లే వెతుక్కుంటూ వచ్చి మరీ నాకు దానాలు చేశారు. ఆ విధంగా నా దగ్గర చాలా ధనం చేరింది. దానం తీసుకోవడం తప్పు కాదు కదా. నా వల్ల ఈ ఊరిలో ఏ కుటుంబమూ పదిహేను వరహాలకు మించి నష్టపోలేదు. కాబట్టి నేనెవరినీ పెద్ద ఎత్తున మోసగించలేదు. సీనయ్య దానం వల్ల నేను బాగుపడ్డాను. దానికి ప్రతిఫలంగా ఆయనకు రోజు వెయ్యి వరహాలు ఇచ్చుకుంటున్నాను అన్నాడు. ఇదంతా కట్టు కదా. సీనయ్య ఈ ముసలివాడు కలిసి తెలివిగా ఉపాయం పన్ని మమ్మల్ని మోసం చేశారు. వీళ్ళని ఇలా వదిలిపెడితే ఊరూరా తిరిగి ఇలాగే అందరినీ మోసగిస్తారు. అందువల్ల వీళ్ళ ఇద్దరికీ తగిన శిక్ష విధించండి అన్నారు ఫిర్యాదు చేసిన వాళ్ళు. అప్పుడు ముసలివాడు చేతులు జోడించి న్యాయాధికారితో, అయ్యా, ఈ ఉపాయం పాతికేళ్ల వయసులో నాకు తట్టింది. ఈ ఉపాయాన్నే నమ్ముకుని ఊరూరా తిరిగాను. నా జీవితమంతా వృధాగా గడిచింది. నేను ముసలివాడినైపోయాను తప్ప ప్రయోజనం కనిపించలేదు అన్నాడు. నీ మాటలు నమ్మతగ్గవిగా లేవు. ఈ ఊళ్ళో ఫలించిన నీ ఉపాయం మరెక్కడా ఎందుకు ఫలించలేదు అని ప్రశ్నించాడు న్యాయాధికారి. ఏ ఊళ్ళో చూసినా సీనయ్య వంటి పిసినిగొట్టును నాలుగు తిట్టి దూరంగా ఉంచారే తప్ప ఆయన మార్గాన్ని అనుసరించి ప్రయోజనం పొందాలనుకున్న వాళ్ళు కనబడలేదు. అందువల్లనే ఈనాటి వరకు నా ఉపాయం ఫలించలేదు. ఈ ఊళ్ళో సీనయ్య గొప్పతనాన్ని మెచ్చుకుని ఆయన చేసినట్లు చేయాలనుకునేవాళ్ళు కనీసం పదివేల మంది ఉన్నారు. ఆ కారణంగానే నా ఉపాయం విజయవంతమైంది. నాకు తెలిసినంతలో ఇలాంటి ఊరు ప్రపంచంలో మరెక్కడా లేదు అన్నాడు ముసలివాడు. తెలివితేటలతో తమలోని స్వార్థపరత్వాన్ని ఎత్తి చూపించిన ఆ ముసలివాణ్ణి చూడలేక ఫిర్యాదు చేసిన వాళ్ళందరూ సిగ్గుతో తలలు వంచుకున్నారు. ముసలివాడి ఉపాయం ఫలించిందంటే అందుకు కారణం వాడి తప్పు కాదని, తమ స్వార్థపరత్వమని వాళ్లకు అర్థమైంది. సీనయ్యకు కూడా పది మందిలో తన వంటి వాడి స్థానమేమిటో ముసలివాడు చెప్పిన తర్వాతే తెలిసి వచ్చింది. ఆ తర్వాత ఆ ఊరుకు మోసగాళ్లు వచ్చారేమో కానీ ఆ ఊళ్ళో మరి పిసినిగొట్టులు మాత్రం పుట్టలేదు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.